Rehan beef shop జిందాబాద్. రేహాన్ బీఫ్ షాప్ జిందాబాద్.
చూశారు కదా, ఎన్నికల ప్రచారంలో భాగంగా పాత బస్తీలో తిరుగుతూ రేహాన్ బీఫ్ షాప్ జిందాబాద్ అని asaduddin owaisi అన్నారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది సోషల్ మీడియాలో. ఒక ఎంపీ అయి ఉండి ఇలా బీఫ్ షాప్ జిందాబాద్ అనడమేంటని గోషామహల్ ఎమ్మెల్యే raja singh ప్రశ్నిస్తున్నారు.
నిన్న asaduddin owaisi పార్టీ ప్రచారం చేస్తుండు ఆయన పార్లమెంట్ క్షేత్రంలో. పార్టీ ప్రచారం చేస్తూ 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 ఒక బీఫ్ షాప్లో పోయి కొయ్యండి, కోస్తూనే ఉండండి, తినండి, ఈ విధంగా ఆయన మాటలు మాట్లాడుతుండ్రు. ఒకవేళ మేము కూడా ఎక్కడైనా పంది కోసేది, పంది మాంసం అమ్మేది అదే షాప్లో పోయి సేమ్ నీలాగానే కామెంట్ చేస్తే ఇవాళ నువ్వు ఎంత ఏడ్చేది? ముస్లిం సోలు మనోభావాలని దెబ్బతీస్తున్నా raja singh అని కామెంట్ చేసేది కదా. ఇవాళ మేమేం చెప్పాలి మళ్ళా? ఇవాళ యావత్ భారతదేశంలో 100 కోట్లు హిందువులు ఉన్నారు. ఆ 100 కోట్లు హిందువులు గోమాతకి ఒక తల్లిలాగా చూస్తారు, ఒక దేవుళ్ళలాగా చూసి పూజ చేస్తారు. కానీ నువ్వు ఇవాళ ఆ విధంగా ఓట్ బ్యాంక్ రాజకీయం ఆడుతున్నావు, చీప్ రాజకీయం ఆడుతున్నావు కదా. అట్లాంటి కామెంట్ చేసుకుంటా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇట్లాంటి కామెంట్ల పైన కేసు బుక్ చేయాలి కదా. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? సోమోటో కేసు బుక్ చేయొచ్చు కదా. కానీ పోలీసు వాళ్ళు చేయరు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే asaduddin owaisi సపోర్ట్ ఉంటే మళ్ళీ పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ ఉంటారు కదా. ప్రతిసారి ఇట్లనే అవుతుంది. నేను ఎలక్షన్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో asaduddin owaisi పైన కేసులు బుక్ చేయాలి. అదేవిధంగా asaduddin owaisi చేసిన కామెంట్ పైన క్షమాపణ చెప్పాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.